ఈ ఆడున్నారు మా పిల్లలు.
నీడలో వచ్చిన వాళ్ళు మంచిగా వస్తలేదు. ఏం కాదు. బలవంతనా బలవంతనా చేయలేపూరి. Okay okay.
అంటే వాడే రక్కించేది.
నేను తారు మండల కెరెలి గ్రామ పంచాయతీ నుండి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్ నుండి పోటీ చేయడం జరిగింది. నేను గత 2000 సంవత్సరంలో సర్పంచ్గా ఎన్నికై 2011 వరకు సర్పంచ్గా ఉండి, ఆ తర్వాత 2011 నుండి 2018 సంవత్సరం వరకు గ్రామంలో ఉంటూ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అవసరం ఉన్నా, పింఛన్లు అవసరం ఉన్నా, అంటే గ్రామ సమస్యలున్నా నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంతకుముందు సంజయరావు గారిని ఎమ్మెల్యే గెలిపించుకొని ఆయనతో టీఆర్ఎస్ పార్టీ తరఫున మా గ్రామంలో వీధి వీధిన సీసీ రోడ్లు, మళ్ళా వ్యవసాయ పొలాలకు అవసరమైన ఫార్మేషన్ రోడ్లు, మళ్ళా నేను ఉన్న 5 సంవత్సరాల కాలంలో మా గ్రామంలో మంచినీటి సరఫరా చాలా ఇబ్బందిగా ఉండే. అంటే మా మంచినీటి సరఫరా కావాలంటే మా గ్రామస్తులు వ్యవసాయ పక్క పొలాలైన వ్యవసాయదారుల మీద ఆధారపడి అక్కడ నుంచి నీళ్లు తెచ్చుకొని త్రాగేవారు. అలాంటి ఇబ్బందులను అధిగమించి 5 సంవత్సరంలో గ్రామంలో మొత్తం మంచినీటి సరఫరా చేయడం జరిగింది. మంచినీళ్లు కొదవ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో పాఠశాల గిట్ట లేకుండే, అంటే అరకొర రూమ్లు ఉండే, అలాంటి ఎంత కావాల్సి అంత రూమ్లతో పాటు ఇంకా ఎక్కువ రూమ్లు గిట్ట ఇక్కడ కట్టించడం జరిగింది. మళ్ళా పశు వైద్యశాల, మళ్ళా ఇక్కడ మళ్ళా గ్రామంలో చిన్న ఆసుపత్రి భవనము, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ 5 సంవత్సరాలు జరిగిన తర్వాత మరియు 5 ఏళ్లు నేను సర్పంచ్ లేకపోయినా ఎమ్మెల్యే ఎంబడి ఉండి మా గ్రామానికి ఏ అవసరమైన నిధులు తెచ్చి గ్రామంలో డెవలప్ చేయడం జరిగింది. ఈ డెవలప్ చేయడంతో పాటు గ్రామం నుండి ప్రతి సమస్యను నా సమస్యగా అనుకొని ప్రతి సమస్యను తీర్చడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు మా పక్క గ్రామమైన బాచారం గాని, కొండపూర్ కుర్దు గాని మా గ్రామస్తులు అందరూ పెద్ద మొత్తంలో నీ వెంబడే ఉంటామని భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ నాకు నామినేషన్ వేయడానికి సహకరించారు. వారి అందరితో భారీ ర్యాలీగా వచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం గిట్ట జరిగింది. ఎందుకంటే ఇక్కడ మద్దతు అంతా పూర్తిగా 90% మా 2 ఆమ్లెట్ విలేజ్లతో పాటు మా గ్రామస్తులు నా వైపే ఉన్నారు. నన్ను గెలిపేయడానికి వాళ్ళు రాత్రి పగలని కాకుండా కష్టపడి ఎంతో ఉత్సాహంతో భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వారు నా వెంబడి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకు నా తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు.